ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది డాక్టర్ సుధామూర్తి గారు రాసిన ఆణిముత్యాలు అనే పుస్తకం నుంచి బికారి జీవితం నేర్పిన పాఠం అనే కథను విందాం. నా స్నేహితురాలు మీనా జీవిత బీమా సంస్థలో పనిచేస్తూ మంచి జీతం తెచ్చుకుంటోంది. ఆమె ధోరణి విచిత్రంగా ఉంటుంది. ఎప్పుడూ ఎందుకో విచారంగా కనిపిస్తుంది. ఆమెను కలిసినప్పుడల్లా నన్ను కూడా నిరుత్సాహం ఆవరించేస్తుంది. ఆమె ఉదాసీనత, నిరాశ, నిర్వేదాలకు ఇతరులకు వ్యాపించే లక్షణాలున్నట్లున్నాయి. మీనా ఎన్నడూ ఏ విషయం గురించి, ఎవరి గురించి ఒక్క మంచి మాట చెప్పింది లేదు. ఉదాహరణకు నేను, మీనా నీకు తెలుసా రాకేష్ స్కూల్ కంతా ఫస్ట్ వచ్చాడు అంటాననుకోండి, ఆమె దాన్నో చిన్న విషయంగా తీసిపారేస్తుంది. వాడి నాన్న స్కూల్ టీచరు, ఫస్ట్ రాకేం చేస్తాడు అంటుంది. శ్వేత చాలా అందంగా ఉంటుంది కదూ అన్నా సహించదు. గుర్రం కూడా చిన్నప్పుడు అందంగానే ఉంటుంది, వయసు మహిమ, కొన్నాళ్లకు శ్వేత అందరికన్నా వికారంగా తయారైపోతుంది అనేస్తుంది. మీనా, ఈరోజు వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది, అలా సరదాగా నడిచొద్దాం పదా అంటే, వద్దు, ఎండ మాడిపోతుంది, నడిస్తే అలసిపోతాను, అసలు నడక ఆరోగ్యానికి మంచిదని ఎవరు చెప్పారు నీకు, అందుకు రుజువేం లేదు. అది మీనా ధోరణి. ఆమె తల్లిదండ్రులు ఢిల్లీలో ఉంటారు. తానొక్కతే ఒంటరిగా ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటోంది. వాళ్లకు ఈమె ఏకైక సంతానం. అన్నిటికీ విసుక్కోవడం, అసంతృప్తి ప్రకటించటం ఆమె నైజం. అందువల్ల సహజంగానే ఆమెతో మాట్లాడడం ఎవ్వరికీ ఇష్టం ఉండదు. ఇంటికి కూడా ఎవ్వరూ వెళ్లరు. ఇలా ఉండగా మీనాను హఠాత్తుగా ముంబైకి బదిలీ చేయటంతో మేం ఆమె సంగతే మర్చిపోయాం. చాలా ఏళ్ల తర్వాత ముంబై వెళ్ళినప్పుడు ఫ్లోరా ఫౌంటైన్ దగ్గర వర్షంలో చిక్కుకుపోయాను. వర్షం కుండపోతగా కురుస్తుంది. నా దగ్గర గొడుగైనా లేదు. వర్షం ఎప్పుడు ఆగిపోతుందా అని చూస్తూ అక్బర్ అలీ అపార్ట్మెంట్ స్టోర్ దగ్గర నిల్చుండిపోయాను. అప్పుడు హఠాత్తుగా మీనా కనిపించింది. నాకు మొదట వర్షంలో అయినా సరే ముందక్కడి నుంచి పారిపోవాలనిపించింది. ఆమె కంటపడకపోతే బావుండనుకున్నాను. ఆమె ఫిర్యాదులు వినే ఓపిక నాకు లేదు. అయితే తప్పించుకునే వీలే లేకుండా పోయింది. మీనా నన్ను అప్పటికే చూసేసింది. గబగబా వచ్చి ఎంతో ఆప్యాయంగా నా చేయి పట్టుకుంది. అంతేకాదు, ఆమె మంచి హుషారుగా ఉంది. ఏయ్, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. పాత ఫ్రెండ్స్ని కలవటం గొప్ప అదృష్టం. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ముంబైకి ఆఫీస్ పని మీద వచ్చానని చెప్పాను. అయితే ఈ రాత్రికి నాతో ఉండిపో, కబుర్లు చెప్పుకుందాం. పాత వైన్, పాత మిత్రులు, జ్ఞాపకాలు అమూల్యం, అపురూపం అని నీకు తెలుసా? నమ్మలేకపోయాను. ఈమె నిజంగా మీనాయేనా, కలా నిజమా అని నన్ను నేనే గిల్లుకొని చూశాను. కల కాదు. మీనా నా ఎదురుగా నిల్చొని నా చెయ్యి నులిమేస్తూ చిరునవ్వులు చిందిస్తోంది. చాలా సంతోషంగా కనిపిస్తుంది. ఆమె బెంగళూరులో ఉన్న 3 ఏళ్లలో ఆమె మొహంలో ఇలాంటి చిరునవ్వును ఒక్కనాడైనా చూడలేదు. ఆమె జుత్తు అక్కడక్కడా నెరిసింది. మొహంలో చర్మం 1-2 చోట్ల ముడతలు పడింది. అయినా ఆమె ముందు కంటే ఎంతో అందంగా, ఆకర్షణీయంగా ఉంది. చివరికి, లేదు మీనా, ఈరోజు రాలేను. ఈ రాత్రికి నేను విందుకు వెళ్ళాలి. నీ విజిటింగ్ కార్డు ఉంటే ఇవ్వు. నిన్ను మర్చిపోను. ఈసారి వచ్చినప్పుడు కలుస్తాను. ఈలోగా ఫోన్లో మాట్లాడుకోవచ్చు అన్నాను. ఒక్క క్షణం మీనా నిరాశ చెందినట్లు కనిపించింది. అంతలోనే, సరే ప్రస్తుతానికి ఇక్కడెక్కడైనా టీ తీసుకుందాం పదా అని పట్టుబట్టింది. ఎలా మీనా, వర్షం జోరు తగ్గడం లేదు. అయితే ఏం, గొడుగొకటి కొనుక్కొని గ్రాండ్ హోటల్కు వెళ్దాం అంది. ఈ వర్షంలో టాక్సీ దొరకదు అని గొణిగాను. మీనా వినిపించుకోలేదు. దొరక్కపోతే పోనీ, నడిచిపోదాం. నా ఆశ్చర్యానికి అంతే లేదు. ఈ మీనా వేరు, నాకు తెలిసిన ఆ మీనా వేరు. గ్రాండ్ హోటల్ చేరేసరికి తడిసి ముద్దయిపోయాం. అన్నిటికీ విసుక్కుంటూ విచారిస్తూ ఎప్పుడూ నిరాశలో మునిగి తేలే ఈమెను ఎవరు మార్చారో లేదా ఏది మార్చిందో తెలుసుకోవాలని నేను తహతహలాడిపోయాను. ఇప్పుడు చెప్పు మీనా, ఎవరా రాకుమారుడు, ఏమా కదా, నిన్నంతగా ఎలా మార్చేశాడు చెప్పు. ఆశ్చర్యపోవడం అప్పుడు మీనా వంతయ్యింది. లేదు లేదు, అలాంటిదేం లేదు అంది. మరి నీ ఉత్సాహంకి రహస్యమేమిటి అని అడ్వర్టైజ్మెంట్లో సచిన్ టెండూల్కర్ అడిగినట్లు అడిగాను. ఒక యాచకుడు నా జీవితాన్ని మార్చేశాడు అంటూ నవ్వింది. నేను తెల్లబోయి చూసేసరికి, అవును బిచ్చగాడే అంటూ జరిగిందంతా చెప్పసాగింది. అతను ముసలతను. 5 ఏళ్ల మనవరాలతో పాటు మా ఇంటి ముందే ఉండేవాడు. నీకు తెలుసు కదా, నేను నిరంతర నిరాశావాదిని, ఎవ్వర్నీ నమ్మేదాన్ని కాదు. అయితే ప్రతిరోజు మిగిలిపోయిన అన్నం ఉంటే అతనికి ఇచ్చేదాన్ని. నేనెప్పుడూ అతన్ని పలకరించలేదు, అతను మాట్లాడేవాడు కాదు. అలా ఉండగా ఒక వర్షం రోజు నా పడక గది కిటికీలోంచి చూసి వర్షాన్ని తిట్టసాగాను. వర్షం నా నెత్తి మీదే పడకపోయినా ఎందుకు తిట్టానో నాకే తెలీదు. బిచ్చగానికి అతని మనవరాలికి రోజూ పెట్టే అన్నం పెట్టలేకపోయాను. వాళ్ళు ఆకలితో అలమటిస్తూ ఉంటారనుకున్నాను.
అయితే కిటికీలోంచి కనిపించిన దృశ్యం నన్ను ఆశ్చర్యపరిచింది. ట్రాఫిక్ లేకపోవడంతో బిచ్చగాడు, అతని మనవరాలు ఎగిరెగిరి ఆడుకుంటున్నారు. వాళ్ళు తామేదో స్వర్గంలో ఉన్నామనుకున్నట్లు నవ్వుతున్నారు, చేతులు చరుస్తున్నారు, సంతోషం పట్టలేక అరుస్తున్నారు, ఆకలి మర్చిపోయి వర్షాన్ని ఆస్వాదిస్తున్నారు, పూర్తిగా తడిసి ముద్దయిపోయి పరమానందంతో ఆడుకుంటున్నారు. జీవితం పట్ల వాళ్ళ అనురక్తిని చూస్తే నాకు ఈర్ష్య కలిగింది. ఆ దృశ్యం నా జీవితం గురించి ఆలోచించుకునేలా చేసింది. నాకు అనేక సౌకర్యాలున్నాయి, వారికి ఒక్కటి కూడా లేదు. అయితే అన్నిటికన్నా ముఖ్యమైనది నాకు లేనిది వారికుంది. ఏది ఉన్నా లేకపోయినా సంతోషంగా జీవించటం ఎలాగో వారికి తెలుసు. నిజంగా సిగ్గుపడ్డాను. నాకు ఉన్న లేని వాటి జాబితా రాయటం ప్రారంభించాను. చాలామంది ఊహించను కూడా లేని సౌకర్యాలు, అనుకూలతలు నాకున్నాయని గ్రహించాను. ఆ యాచకుని ఆదర్శంగా తీసుకుని జీవితం పట్ల నా దృక్పథాన్ని మార్చుకోవాలని ఆ రోజే నిశ్చయించుకున్నాను. చాలాసేపు అలా సంభ్రమంతో కూర్చుండిపోయాను. చివరికి మారడానికి ఎంతకాలం పట్టింది మీనా నీకు అని అడిగాను. జ్ఞానోదయం అయిన తర్వాత పూర్తిగా మారడానికి 2 ఏళ్లు పట్టింది. ఇప్పుడు దేనికి బాధపడను, అసంతృప్తి లేదు. ప్రతి చిన్న విషయంలో, ప్రతి పరిస్థితుల్లో, ప్రతి వ్యక్తిలో నాకు సంతోషం కనిపిస్తుంది. మీ గురువుకు ఏదైనా గురుదక్షిణ ఇచ్చావా మరి అని అడిగాను. లేదు, దురదృష్టవశాత్తు పరిస్థితి నాకు తెలిసేసరికి అతను చనిపోయాడు. అయితే అతని పట్ల గౌరవ సూచకంగా అతని మనవరాలిని బోర్డింగ్ స్కూల్లో చేర్పించి చదివిస్తున్నాను అని చెప్పింది.